ప్రియమైన వార్లారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీ అందరికీ వందనములు. ఈరోజు వాక్యము యిర్మీయా గ్రంథం 18వ అధ్యాయం 6వ వచనం. మీరు నా చేతిలో ఉన్నారు. ప్రియమైన వార్లారా, మనలను సత్యవాక్కుతో నడిపించుచున్న తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవునికే సమస్త మహిమా ఘనత కలుగునుగాక. వాక్యభాగంను చూసినప్పుడు జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్లు ఇశ్రాయేలులారా మీరు నా చేతిలో ఉన్నారు అని చదువుచున్నాం. ఈ భూమి మీద ప్రతి ఒక్కరూ ఆయన చేతి ద్వారా నిర్మించబడ్డాం. ఆయన చేతిలో ఉన్నవారమే. ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు మంచి ప్రణాళికలు రాసి ఉంచిపెట్టారు. కానీ మనిషిలో మాత్రం ఆందోళన, చింతలు ఉన్నాయి. నేనింతే, నాకు ఇంకా ఏమీ జరగదు అని ఎప్పుడూ దుఃఖాక్రాంతులై ఉంటారు. నీకు దేవుడిచ్చిన దానిని ఈరోజు మీరు గమనించాలి. మీరు ఎప్పుడైనా దేవుడు ఇచ్చిన దానిని మీరు వినియోగించాలి. నీవు గమనించి నిన్ను మలుచుకొని దానిని వినియోగించుట నేడు ప్రారంభించు. కుమ్మరి చేతిలో కుండ మట్టిగా ఉన్నప్పుడు మనకు చూడటానికి బురదలాగా కనిపిస్తుంది. మనకు ఆ మట్టి నచ్చదు. కుమ్మరి అందమైన ఆకారంలో ఆ మట్టిని మలిచి కుండగా చేసినప్పుడు మనకు నచ్చుతుంది. కనుక ప్రభు అయిన యేసుక్రీస్తు వారి చేతిలో నీవు మట్టి ముద్దులా ఉన్నావు. ఆయన నిన్ను ఒకరోజు ఖచ్చితంగా పనికి వచ్చే పాత్రగా తయారు చేస్తారు. ఎప్పుడు చేస్తారు అంటే నీవు ఆయన చేతిలో ఉన్నప్పుడే. కుమ్మరివాని చేతికి మట్టి అంటియుండునట్లు నీవు ఆయన యందు అంటు కట్టబడి ఉండాలి. అప్పుడే నీ జీవితంలో గొప్ప రోజులను నీవు చూడవచ్చు. శ్రేష్టమైన స్థానంలో నీవు ఉండవచ్చు. ఎవరో ఒకరిని నీవు నిందించుచూ ఉండకు. నేను ఇలా పేదరికంలోనే ఉండుటకు నా కుటుంబము కారణము, నా తండ్రి కారణము, నా పరిస్థితులు కారణమని నిందించుచు చేతులు ముడుచుకొని కూర్చొని ఉంటే నీవు పేదరికంలోనే మరణించవచ్చు. కావున ఆ స్థితిలో నుండి నీవు లేచి ప్రభు చేతికి నీ జీవితమును ఈరోజు అప్పగించు. ఎస్తేరు అనుకోలేదు తను రాణి అవుతానని, తను ఎదురు చూడలేదు రాణి కావాలని. కానీ దేవుని ప్రణాళికలో ఎస్తేరు ఉన్నది కావున, దేవుని చేతిలో ఎస్తేరు ఉన్నది కావున ఆమె రాణిగా హెచ్చించబడింది. గనుక క్రీస్తునందున్న ప్రియ విశ్వాసి, నీ జీవితమును ప్రభు చేతిలో పెట్టుటకు నీవు ఈరోజు సిద్ధపడాలి. ఆయన నిన్ను ఉన్నత స్థితికి నిన్ను నడిపిస్తారు. ఆయన తన సంకల్పములు నీ యందు నెరవేరుస్తారు. విశ్వాసము కలిగి ఉండుము, కానీ నాకు ఏమీ జరగడం లేదు అని నిరాశతో ఉండవద్దు. విశ్వాసముతో జీవించటం నేర్చుకో. ఈ మాటలను బట్టి దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధ ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనములు. సర్వోన్నతుడవు, సర్వశక్తివంతుడవు తండ్రి, నీ ప్రసన్నతతో మా జీవితాలను నింపి నిరాశతో ఈరోజు ఎంతమంది అయితే ఉన్నారో వారందరి జీవితాలలో నీ ఉత్సాహముతో వారు జీవించాలి. విశ్వాస జీవితము వారు చేయటానికి సంకల్పములు నీ చేతిలో వారి జీవితాన్ని పెట్టి ఉన్నతమైన దిశవైపుగా వారందరూ విశ్వాసములో అడుగులు ఉంచుటకు మీరు కృప చూపించమని సర్వశక్తుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొంచున్నాను తండ్రి. Amen, amen, amen. Praise the Lord. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ప్రియమైన వారులారా, ఈ వాక్యము ద్వారా దేవుడు మీతో మాట్లాడుచున్నారని నమ్ముచున్నాను. మా ఛానల్ని వీక్షిస్తున్న వారు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు ఫార్వర్డ్ చేయండి. తద్వారా ఎందరో ఆత్మీయ మేలులు పొందెదరు. మీ ప్రార్థనా అవసరతలు కామెంట్ సెక్షన్లో తెలియచేయగలరు. మీ అందరి కొరకు తప్పకుండా ప్రార్థించెదము.